సిబిఐ ఈడీ కేసులో ముద్దాయిని టీటీడీ చైర్మన్ గా చేస్తే పరిస్థితి ఇలానే ఉంటుందని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు. ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి గ్రామంలోని టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వుతో కలిపినటువంటి నెయ్యిని కలిపి ప్రపంచ వ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలు దెబ్బతినేలా చేశావని జగన్ పై మండిపడ్డారు. తిరుమల తిరుపతి లడ్డూ విషయంలో జరిగిన పాపాలు జగన్మోహన్ రెడ్డిని వెంటాడుతున్నాయని జగన్ రెడ్డి, సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి బచ్చల తీరు దయాలు వేదాలు వల్లిస్తున్నట్లుగా ఉందన్నారు. దర్శనాలు, వస్తువులు, నిర్మాణాల విషయంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో అనేక పాపాలు చేశారన్నారు. అందుకే ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి కూర్చోబెట్టిన బుద్ధి రాలేదన్నారు. తాడేపల్లి కొంపకి టీడీ టీటీడీ దేవాలయం నుంచి నెలవారీ వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి కప్పం కట్టారన్నారు. ఇలాంటి పాప పాపకు మాటలు వైసీపీ నాయకులు మళ్లీ మాట్లాడకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
విచారణ చేస్తే ఈ దుర్మార్గుల్ని ఫుడ్ అడల్ట్రేషనే కాదు, చాలా పాపాలు, చాలా దుర్మార్గాలు చేశారు. వెంకటేశ్వర స్వామి అంతరాలయంలో చెప్పులేసుకెళ్ళాడంటే జగన్ రెడ్డి ఎంత దుర్మార్గానికి పాల్పడుతూ ఉన్నాడు, పాల్పడ్డాడు. జగన్నా జగన్నామాన్ని వైవి సుబ్బారెడ్డి కుటుంబం ఏ విధంగా తిరుమల దేవు దేవుడి ప్ర ప్రాంగణంలో స్తోత్రాలు పాడింది, ఇడుపులపాయలో స్తోత్రాలు పాడింది, తిరుమల వెంక వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో కూడా జగన్నామ స్మరణ చేసి పదకొండు సీట్లకి వీళ్ళు పరిమితమైనా కూడా వీళ్ళకి జ్ఞానం కానీ, బుద్ధి కానీ, వాళ్ళ మాటల్లో కానీ ఏ మాత్రం కూడా పశ్చాత్తాపం కానీ, చేసిన తప్పుకి వాస్తవాలు చెప్పకపోవటం కానీ ఇవన్నీ కూడా బట్టబయలవుతూ ఉన్నాయి. చాలా దుర్మార్గంగా రివర్స్ టెండరింగ్ డ్రామాలో దాంట్లో కూడా కోట్ల రూపాయలు తిన్నారంటే ఈ పాపాత్ములు ఏమనాలి? తాడేపల్లి కొంపకి టీటీడీ దేవాలయం నుంచి నెలవారీ ఈ వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి కలిపి ఎంత కప్పం కట్టారు, ఎంత కట్టారు? వైవి సుబ్బారెడ్డి నీకు తెలీదా? నీ కొడుకు, నీ కుటుంబం విశాఖపట్నంలో బాక్సైటు, భారతీ సిమెంటు ఏ విధంగా దోపిడీ చేశారు? వైవి సుబ్బారెడ్డి ఏ విధంగా విశాఖపట్నంలో భూములు కొన్న దాంట్లో నువ్వు నీ పార్ట్నర్స్ అందరూ కలిపి ఐదు సంవత్సరాలు మొత్తం దోపిడీ చేయలేదా? రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ వైవి సుబ్బారెడ్డి అక్కడ హైదరాబాద్లో భూములు కొట్టేసి సిబిఐ ఈడీ కేసులో నువ్వు ముద్దాయి కాదా?